తిరుమలకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని T.T.D అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. శ్రీవారి ఆలయ ప్రాంగణంలో పదమూడు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన వకుళమాత కేంద్రీయ వంటశాలను ఆయన ప్రారంభించారు. తొలుత అధికారులతో సమీక్ష నిర్వహించిన సీఎం కొండపై గోవింద నామస్మరణ తప్ప మరో మాట వినిపించకూడదని స్పష్టం చేశారు.
తిరుమలలో వీఐపీ సంస్కృతి తగ్గాలని సీఎం చంద్రబాబు సూచించారు. తిరుమలలో రెండో రోజు పర్యటనలో భాగంగా పద్మావతి అతిథి గృహంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, T.T.D ఉన్నతాధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. శ్రీవారి ఆలయానికి ప్రముఖులు వచ్చినప్పుడు హడావిడి కనిపించకూడదని చంద్రబాబు చెప్పారు. ఆధ్యాత్మికత ఉట్టిపడేలా ఉండాలని, ఆర్భాటం, అనవసర వ్యయం వద్దని స్పష్టం చేశారు. భక్తుల పట్ల T.T.D సిబ్బంది గౌరవంగా వ్యవహరించాలన్నారు. దేశ విదేశాల నుంచి తిరుమలకు వచ్చేవారిని గౌరవించుకోవాలని సూచించారు. భక్తులు సంతృప్తితో, అనుభూతితో కొండ నుంచి తిరిగి వెళ్లాలన్నారు. స్విమ్స్ సేవలు కూడా మెరుగుపర్చాలని చెప్పారు. తిరుమల పవిత్రత, నమ్మకం కాపాడేలా అధికారులు పనిచేయాలని సీఎం ఆదేశించారు. భక్తుల ప్రశాంతతకు ఎక్కడా భంగం కలగకూడదన్నారు. ఏ విషయంలోనూ రాజీ పడద్దన్నారు. భవిష్యత్ నీటి అవసరాలకు ముందస్తు ప్రణాళిక చాలా అవసరమన్నారు. అటవీ ప్రాంతాన్ని డెబ్బై రెండు నుంచి ఎనభై శాతానికి పైగా పెంచాలని చెప్పారు. అటవీ సంరక్షణ, అడవుల విస్తరణకు ప్రణాళికతో పనిచేయాలని చెప్పారు. బయోడైవర్సిటీ పరిరక్షణకు తీసుకుంటున్న చర్యలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. T.T.D సేవలపై భక్తుల నుంచి స్పందన తీసుకునే విధానంపై ఆరా తీశారు. ప్రతి భక్తుడు అభిప్రాయాలు చెప్పే అవకాశం కల్పించాలని సూచించారు. భక్తుల సూచనల ఆధారంగా సేవలపై T.T.D పనిచేయాలని స్పష్టం చేశారు. ఒక్క T.T.D లోనే కాకుండా అన్ని ఆలయాల్లో భక్తుల సూచనలు తీసుకోవాలన్నారు. అభిప్రాయాలు తీసుకునే విధానం తీసుకురావాలని మంత్రి ఆనంకు సీఎం సూచించారు. లడ్డూ ప్రసాదం, అన్న ప్రసాదం నాణ్యత పెరిగిందని భక్తులు చెబుతున్నారన్నారు. ప్రసాద నాణ్యత ఎల్లప్పుడూ కొనసాగాలి, మరింత మెరుగుపడేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రసాదాల తయారీలో వాడే పదార్థాల నాణ్యత బాగుండేలా చూడాలన్నారు.
వెంకటేశ్వర స్వామికి పూర్వ వైభవం వచ్చే విధంగా, అదే కాకుండా ఎప్పటికీ ఇది ఒక దివ్య క్షేత్రంగా, పవిత్రమైన క్షేత్రంగా తయారు చేయడానికి ఏమేం చేయాలో అన్ని చర్యలు తీసుకోమని చెప్పి మేనేజ్మెంట్కి గవర్నమెంట్ తరఫున కూడా ఆదేశాలు ఇచ్చాం. అవన్నీ చేసేదానికి శ్రీకారం చుట్టారు. ఇంకొక పక్కన ఏదైతే ఈరోజు ఇక్కడ ఫుడ్ కూడా ఉందో ఎన్నిటి కూడా రాబోయే రోజు అన్ని టెస్టులు ఉంటాయి. Not only లడ్డూకి ల్యాబే కాకుండా ఇంగ్రీడియంట్స్ అన్ని టెస్ట్ చేయడానికి, ప్రాసెస్ టెస్ట్ చేయడానికి, ఫైనల్గా అవుట్కమ్ టెస్ట్ చేయడానికి అవసరమైతే ఐఐటిని కూడా కన్సల్టెన్సీ తీసుకోమంటాం. తిరుపతి ఐఐటిని మేమే తీసుకొచ్చాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ రోజు బైఫర్కేషన్లు ఇచ్చారు, ఇక్కడే ఉన్నారు. వాళ్ళ యొక్క సజెషన్ తీసుకుంటాం, ప్రాసెస్ ఎట్లుండాలి అవన్నీ కూడా తీసుకుంటాం.
మన వాళ్ళ నాలెడ్జ్, వాళ్ళ ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ రెండు తీసుకొని ఇంత పెద్ద ఎత్తున డివోటీస్ వస్తున్నారు కాబట్టి భక్తి భావంతో పనిచేస్తారు.
అత్యాధునిక వకుళామాత సెంట్రలైజ్డ్ కిచెన్ను సీఎం ప్రారంభించారు. తిరుమలలో రెండు వేల మందితో ప్రారంభమైన అన్నదానం ప్రస్తుతం మూడు లక్షల మందికి అన్నప్రసాదం అందించే స్థాయికి చేరటం ఆనందంగా ఉందన్నారు. లడ్డూతో పాటు ముడి సరుకుల నాణ్యతను పరిశీలించే అధునాతన ల్యాబ్లు ఏర్పాటు చేస్తామన్నారు.